నాతో నేను మాట్లాడుకోవటం మహా అలవాటైపోయింది డాక్టర్ గారు. కాస్త మందు ఏదైనా ఇస్తే. దాంట్లో ఇబ్బంది ఏముందండి, మందెందుకు? అబ్బే వెధవ సోదండి, విసుగు వస్తుంది, వాగలేక వినలేక. కారం కాని కారం ఏమిటన్న ప్రశ్న వచ్చింది. వెటకారం అన్నారు ఒకరు. అది చేసేవాడికే తీపి కానీ మింగేవాడికి కారమే. చమత్కారము అంతే. నిజంగా కారం కానిది కాకపోవటమే కాక మధురాతి మధురంగా ఉండే కారం మమకారం. అర్ధాంగి కులాసగా కబుర్లు చెప్తూ భర్తని పరీక్షించడానికి ఒక చిక్కు ప్రశ్న వేసింది. ఏమండి, మీరు నేను పిల్లలు పడవలో గోదావరి మీద పోతుంటే పడవ మునిగిపోతుంది అనుకోండి, అప్పుడు మీరు ముందెవరిని రక్షిస్తారు, పిల్లల్నా నన్నా? నన్ను అన్నాడు భర్త గుమ్మనగా. ఇద్దరు నిరుద్యోగులు కాలక్షేపానికి కబుర్లు చెప్పుకుంటున్నారు. ఏరా బ్రదర్, ఒకటో ఒకటే ఉద్యోగానికి మనం మరో పది మంది దరఖాస్తులు వేశామనుకో, నిన్ను వరుసలో దొంతర పెట్టి ఇమ్మంటారు. ముందర నీది పెడతావా నాది పెడతావా? వర్ణక్రమం ప్రకారం నా తర్వాతే కదా నీ వంతు అన్నాడు మిత్రుడు. ముగ్గురు వ్యక్తులు సర్వసంగ పరిత్యాగం చేసి తపస్సు చేశారు. భగవంతుడు ఒక్కసారి లీలగా కనపడి, మీలో అహంకార మమకారాలు పూర్తిగా పోయినట్టేగా అన్నాడు. పోయింది స్వామి, నీ నామస్మరణతో తాదాత్మ్యం పొందాను పొందాము. మాలో మా, మీ, నా, నీ అనే భేదాలు ఏమీ లేవు అన్నారు ముగ్గురు. సరే మంచిది, ప్రస్తుతానికి మీ ముగ్గురులో ఒకరికే మోక్షం ప్రదర్శిస్తాను, ముందు ఎవరికి కావాలి అన్నాడు దేవుడు. నాకు అన్నాయి మూడు కంఠాలు ఏకగ్రీవంగా. పరమానంద శిష్యులు కొడుకు, అమ్మా ఎందుకమ్మా అన్నీ వేడినీళ్ళలో ముంచుతున్నావు? తల్లి, నాన్నగారిది విషజ్వరం నాయన, అంచేత ఆయనకు వాడిన గ్లాసులు చెంచాలు బట్టలు వేడినీళ్ళలో ముంచాలి, అప్పుడు విషక్రిములు చచ్చిపోతాయి. కొడుకు, అయితే నాన్నని కూడా ముంచమ్మా, చప్పున జ్వరం పోతుంది అన్నాడు కొడుకు. తండ్రి పాతికేళ్ల కులదీపకుడు కలిసి రైల్లో వెళ్తున్నారు. కొత్త వాళ్ళని ధైర్యంగా పలకరించి చక్కగా మాట్లాడడం ఎలాగో ఇంటి దగ్గర ఉపదేశించాడు తండ్రి. రైలు కదలగానే కొడుకు ఆ ప్రకారం పరిచయం చేసుకోబోయాడు. పక్కనే ఉన్న చిన్న పిల్లాడి తల నిమురుతూ, వీడు మీ అబ్బాయా అండి అన్నాడు అటుపక్క ఉన్న ఆవిడని చూసి. అవునండి అంది తల్లి. బాగుంది, చక్కటి పిల్లాడు. మీకు పెళ్ళి అయిందా? చెంప చెల్లుమంది.
తండ్రి ఆవిడికి సర్ది చెప్పాడు. తర్వాత కొడుక్కి బుద్ధి చెప్పాడు. అలా కాదురా నాన్న, ముందర పెళ్ళయిందా అని కనుక్కున్నాకనే పిల్లల గురించి అడగాలి అని ఉపదేశించాడు. రైలు దిగి ఇంటికి వెళ్ళాక చుట్టాలమ్మాయిని చూసి, అమ్మా మీకు వివాహం అయిందా అన్నాడు. కాలేదండి అంది ఆ పిల్ల తెల్లబోయి. బాగుంది, అయితే మీకు పిల్లలందరూ అన్నాడు. మాస్టర్ గారు సరదాగా కబుర్లు చెప్తూ, ఒరే రాము, నీకు దేవుడు ప్రత్యక్షమైతే ఏం కోరుకుంటావురా అన్నాడు. చాలా డబ్బు ఇమ్మంటానండి. అబ్బే, దేవుడు నాకు కనిపిస్తే ఏమడుగుతానో తెలుసా? నాకు విద్య కావాలి అంటాను అన్నాడు గురువుగారు. తెలుసండి, ఎవరికి ఏది తక్కువైతే అది కోరుకుంటాం కదా అన్నాడు రాము. పురోహితుడు తన శిష్యుడికి ఎప్పుడేమనాలో జాగ్రత్తగా బోధించాడు. ఒకనాడు ఒక పెద్ద మనిషి ఏడుస్తూ వచ్చి, అయ్యా, నా భార్య మరణించింది, ఉత్తర క్రియలు జరిపించాలి, రండి అన్నాడు. అయ్యో ఎంత కష్టం అంటూనే ఏదో గుర్తుకొచ్చి, అన్నట్టు మీ భార్య గారు రెండేళ్ల క్రితమే పోయిందిగా, అప్పుడు ఒకసారి చేశాం ఉత్తర క్రియలు అన్నాడు శిష్యుడు. తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకున్నాలేండి. అలాగా, సంతోషం, శీఘ్రమే సుపుత్ర ప్రాప్తిరస్తు అన్నాడు శిష్యుడు ఉత్సాహంగా. ముగ్గురు ఇల్లరికపు అల్లుళ్ళు మామగారులను గురించి ముచ్చటించుకుంటున్నారు. మా మామగారు ఓట్టి పరమానంద శిష్యుడై, పైగా నన్ను జడ్డి మనిషి అంటాడు. మొన్న పది రూపాయలు చేతికిచ్చి నేను ఇక్కడే ఉంటా కానీ ఓ గుర్రబగ్గి కొని పట్రా అన్నాడు. స్టూపిడ్ కాకపోతే మా ఇంటి సావిట్లో ఎలా పడుతుంది చెప్పు అన్నాడు ఒక అల్లుడు. మీవాడు మెరుగే, మా మామ మరీ చవట. పొద్దున్న నాకు రూపాయి ఇచ్చి బస్సు మీద బజారుకెళ్ళి అక్కడ షాపులో తనున్నాడో లేడో చూసి రమ్మంటాడు. స్టూపిడ్ కాకపోతే పక్కనే ఫోన్ ఉంది కదా, ఫోన్ చేస్తే బేడతో తెమిలిపోదు అన్నాడు ఇంకో జామాత. ఫోన్ అంటే గుర్తుకొచ్చింది, మా మామగారు మొన్న మధ్యాహ్నం నన్ను నిద్రలేపి ఇది పగలా రాత్రా అన్నాడు. పగలేనని ఊహించి చెప్తే నమ్మలేదు. ఫోన్ చేసి కనుక్కొని మళ్ళీ చెప్తే సరేనన్నాడు. మేకు తలని గోడకు పెట్టి మొన మీద సుత్తితో బాధేస్తున్నాడు ఒక శిష్యుడు. నీ దుంపదెగ, అందుకే మంది పరమానంద శిష్యులు అన్నారు. ఈ గోడకు కాదు ఎదురు గోడకన్నమాట అంటూ సీనియర్ శిష్యుడు మేకును అలాగే పట్టుకుని ఎదురుగోడకు తీసుకెళ్ళాడు. వెటకారాలు మిరియారాలు మిరియారాలు. ఒక రజకుడి గాడిద ఊళ్ళోకి వచ్చి ఓ గృహస్థు చూస్తూ ఉండగా గుమ్మం ముందర పడి చచ్చిపోయింది. సాయంత్రం దాకా చూసి దాని యజమానికి కబురు పంపించాడు ఆయన. ఏమబ్బాయి, పుట్టుతన పొద్దుటనగా మా గుమ్మంలో చచ్చిపడింది నీ గాడిద, దాని సంగతి చూడవు అన్నాడు.
చూసేదేటుంది సచ్చిన గాడిదని? మీ గుమ్మంలో సచ్చింది కాబట్టి మీరే ఈడిపించుకోవాలా, నాకెందుకు చెప్పటం మధ్యన అన్నాడు వాడు తెలివిగా. అది సరేలే, ఉత్తర క్రియలు జరిపే ముందు దగ్గర బంధువులకు చెప్పడం ధర్మం కదా, అలాగే నేనే ఈడిపిస్తానులే అన్నాడు గృహస్థు. శ్రీశ్రీ గారు, మీరు ఎప్పుడైనా బట్టతల మీద పద్యం రాశారా అన్నాడు రాళ్లబండి కుటుంబరావు. నేనెప్పుడు కాగితాల మీదే రాస్తాను అన్నాడు శ్రీశ్రీ. లావుపాటి సుబ్బన్న గారు సన్నగా రివటలా ఉన్న నారాయణ చూసి నవ్వి, నిన్ను చూస్తే ఈ దేశం కరువు కాటకాలతో మలమల మాడిపోతుందనుకోరట్రా ఎవరైనా అన్నాడు. చిత్తం, తమన్ని చూడగానే ఈ కరువుకి కారణం కూడా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది అన్నాడు నారయ్య. నేను నీలా కాదు, నాకు తెలియని విషయం వస్తే నోరెత్తి ఎన్నడూ మాట్లాడను. అవును, ఊరంతా అదే అంటారు. నువ్వు ఎప్పుడూ పన్నెత్తి పలగ్గా ఏ ఒక్కరూ చూసి ఎరగడట. మొక్కపాటి నరసింహశాస్త్రి గారు శ్రీశ్రీ రైలు స్టేషన్లో యాదాలాపంగా కలుసుకున్నారు. ఊరికేనా అన్నారు నరసింహశాస్త్రి గారు. ఊరికే అన్నాడు శ్రీశ్రీ. వాళ్ళిద్దరికీ మధ్య ఏమీ లేదంటారేమిటి, మరీ విడ్డూరం కాకపోతే? ఆ రాలుగాయ వెధవ సైకిలు నిన్న సాయంత్రం నాలుగు నుంచి రాత్రి పది దాకా ఆ మేస్టరమ్మ గుమ్మంలోనే ఉంది, నేను చూస్తేనే అంది ముఖ్యమ్మ సుబ్బమ్మ గారు. మన్నాడు సాయంత్రం రాలుగాయ వెధవ సైకిలు సుబ్బమ్మ గారి గుమ్మంలో కట్టిపడేసి ఉంది. సాయంత్రం నాలుగు నుంచి రాత్రి బాగా పొద్దుపోయేదాకా. నీలాటి రేవు పక్కగా గేలం వేసిన జాలరి చేపని పట్టాడు. శివ శివ, పొద్దున్నే ఎవరి మొహం చూసిందో, నోరులేని ముండ వీడి బారిన పడింది. జనాంతిగా జనాంతికంగా జాలిపడింది తోటి చేప. నోరుండబట్టే పడిందమ్మో, నోరు మూసుకు తందారన్నది తన దారినది పోయింటే గాలాన్ని ఎందుకు పడేది అంది జాలరివాడి ఇల్లాలు వచ్చి. ఒక ఇల్లాలు బంధువులతో కబుర్లు చెప్తూ, మా ఆయన దేవుడంటి వారు, నోట్లో నాలిక లేదు అంది. ఉందో లేదో ఎవరు చూడొచ్చారు, నువ్వు నువ్వు అసలు ఆయన్ని నోరు తెరవనిస్తేగా అంది ఆవిడ చెల్లెలు. శాస్త్రజ్ఞుడిని పక్కన పెట్టుకుని వ్యవసాయోద్యోగి ఎరువుల మీద ఉపన్యాసం ఇచ్చాడు. ఒక ఎకరానికి సరిపోయే ఎరువు ఇదిగో ఈ జేబులో వేసుకోవచ్చు అన్నాడు. మరే ఆ ఎకరం పంట రెండో రెండు జేబుల్లో ఇమిడిపోతుంది అన్నాడు రైతు. నల్లుల బాధ విపరీతంగా ఉన్నది. What is the government doing? నేనేం చేయాలి చెప్పండి అని ఒక పత్రికకు వరుసగా ఉత్తరాలు రాయసాగాడు ఒక ఆయన. వాటితో స్నేహం కట్టి మంచి చేసుకోండి, వాటిని ప్రేమించడం నేర్చుకోండి, వాటిలోనూ రక్తం ఉంది, అది మనదే అని సమాధానం వచ్చింది. ఓ పల్లెటూరి ఆసామి సినిమా కంపెనీకి వచ్చి డైరెక్టర్ గది దగ్గర తారట్లాడి లోపలికి తొంగి చూశాడు. ఏమన్నాడు డైరెక్టర్.
ఈడ మనల్ని తీసుకుంటారంటగా, మరి నువ్వొచ్చావేం అన్నాడు డైరెక్టర్ నవ్వి. నిన్ను చూసి నన్ను కూడా తీసుకుంటారని ఆశపడొచ్చాను అన్నాడు బైతు. బావగారు తెగ ఆవలిస్తున్నారు, నిద్ర వస్తున్నట్టుంది అంది మరదలు ఉపన్యాస వాహినిని ఒక్క క్షణం ఆపి తను ఆవలిస్తూ. ఆవలింత కాదమ్మా, మంచినీళ్ళు కావాలని అడుగుదామని చూస్తున్నాను అన్నాడు ఆయన. భర్త పని మీద ఊరు వెళ్తూ మాలోకం భార్యకి చెక్కు ఒకటి ఇచ్చి ఇంకా డబ్బు కావాల్సి వస్తే దీని మీద సంతకం పెట్టి బ్యాంకుకు పంపించు అన్నాడు. ఏమని పెట్టాలి? నీ తలకాయ, నాకు ఉత్తరాలు రాసేటప్పుడు కింద నీ పేరు రాయవు, అలాగే అన్నాడు భర్త. ఒక వారం తర్వాత ఆవిడ చెక్కు చూసి దాని మీద మీ ప్రియమైన పాదదాసి లక్ష్మి అని సంతకం పెట్టి బ్యాంకుకు పంపించింది. నిన్నటి అన్నం ఏమైనా మిగిలితే ఇవాళ ముష్టివాడికి వెయ్యాలి అని పద్ధతి చెప్పి పెట్టింది అత్తగారు. ముష్టివాడు రాగానే నిన్నటి అన్నం తింటావా అంది కోడలు. వేయండమ్మా, నిన్నంటే నిన్న కాదు, ఇవాళే మిగిలింది, అందుకని రేపురా వేస్తాను అంది కోడలు. ఒక పిచ్చాడు పోలీస్ ఠాణాకు వచ్చి ఒగరుస్తూ కూలబడ్డాడు. ఏనుగు వచ్చి నా జేబు కొట్టింది సార్ అన్నాడు. అలాగా అని నవ్వుకొని ఆనవాళ్ళు గుర్తులు చెప్పు, నిమిషంలో పట్టుకుంటాము అన్నాడు ఎస్ఐ గారు. పిచ్చాడు జాలిగా నవ్వాడు. ఏడిచినట్టుంది, అది పిచ్చిదేం కాదు, మారువేషంలో వచ్చి జేబు కొట్టేసింది. ఒక రైతు పట్నం వచ్చి హోటల్కి వెళ్ళాడు. బాబు, భోజనం దొరుకుతుందా? పొద్దున తొమ్మిది నుంచి మధ్యాహ్నం రెండు దాకా పెడుతూనే ఉంటాము. రైతు విస్తుపోయాడు. మరీ అంతసేపు వడ్డిస్తే ఎలాగయ్యా, పనులు ఆగిపోవు అన్నాడు రైతు. కమల, నీకు అద్భుతమైన అందమైన దగదగా మెరిసే అమ్మాయి కనబడితే ఏం చేస్తావు? విమల, కొంతసేపు చూస్తాను, ఇంకా కొంతసేపు చూస్తాను, ఇక విసుగు పుట్టి అద్దం కింద పెట్టేస్తాను. పిచ్చిబాబు ఒక ఆయన పిల్లిని మింగేశానన్నాడు. అది లోపల కూర్చుని మ్యావు మ్యావు అంటోందన్నాడు, బరికేస్తోందన్నాడు. అతని పోరు పడలేక డాక్టర్లు ఆపరేషన్ చేసి పిల్లిని తీస్తామన్నారు. ఒకరోజు పొద్దుటే లేవగానే నీకు రాత్రి ఆపరేషన్ చేశాం, నిజంగానే నువ్వు అన్నట్టు పిల్లి ఉంది ఇదిగో అని ఒక తెల్లటి పిల్లిని చూపించారు. కొయ్, నేను మింగింది నల్ల పిల్లిని అన్నాడా పిచ్చిబాబు. మంత్రిగారు పిచ్చాసుపత్రిలో ప్రేమికుల శాఖ చూస్తానన్నారు. వార్డెన్ ఆయన్ని ఓ గది దగ్గరికి తీసుకెళ్ళాడు. ఈయన పాపం ఒక సుందరిని ప్రేమించాడు. కానీ ఆమె డబ్బు ఆశించి మరొకడిని పెళ్లాడింది. ఇతనికి పిచ్చెక్కి ఇక్కడ చేరాడు. పక్క గదిలో గడ్డపాయలు కూర్చుని నవ్వుకుంటున్నాడు. ఇందాక చెప్పిన సుందరి పెళ్ళాడింది వీరినే అన్నాడు వార్డెన్.
పిచ్చాసుపత్రిలో ఒక ఆసామి అక్కడే ఉలికులికి నవ్వేసుకుంటున్నాడు ఒక్కడే. చూడబోయిన ఓ పెద్ద మనిషి దగ్గరగా వెళ్ళి సానుభూతితో అతని సంగతి అడిగాడు. అబ్బే లేదండి, నేను జోక్స్ పుస్తకం తయారు చేస్తున్నాను. వందల కొద్దీ జోక్స్ రాశానేమో, ఒక్కొక్కటే గుర్తు వచ్చి విరగబడి నవ్వుకోసాగారు. అది చూసి నాకు పిచ్చెక్కిందని తెచ్చి ఇందులో పడేశారు పిచ్చి వెధవలు అని పక్కపక్క నవ్వాడు అతను. రాష్ట్రమంత్రి పిచ్చాసుపత్రి చూడబోయాడు. ఒకతను దగ్గరికి వచ్చి ఎవడు నువ్వు అని గద్దించాడు. చుట్టూ ఉన్న అధికారులను ఆగమని సైగ చేసి మంత్రిగారు తన హోదా చెప్పారు. అతను చుట్టూ చూసి ఇంకా దగ్గరగా వచ్చి చెవిలో చెప్పాడు, నాకు తెలుసు, నేను నమ్ముతాను, కానీ గట్టిగా అనకు, ఇంకెవరికి చెప్పకు, చెబితే నాకు పట్టిన గతే నీకు పడుతుంది. వి వెంగళప్ప కాగితం కలం తెప్పించుకుని బుద్ధిగా కూర్చుని ఉత్తరం రాయసాగాడు. ఓ గంట తర్వాత వైద్యుడు వచ్చి అడిగాడు, ఏమిటి వెంగళప్ప తెగ రాసేస్తున్నావు అని. ఉత్తరం అండి. ఎవరికి? ఎవరికో రాయటానికి నాకేం పట్టింది, నాకే రాస్తున్నాను. ఏమని రాశావు అన్నాడు డాక్టరు నవ్వుకొని. నీకేం పిచ్చా వెర్రా? ఉత్తరం ఇంకా రాయలేదు, పోస్టులో వేయలేదు, నాకు అందలేదు, అందులో ఏముందో ఎలా చెప్పనయ్యా అన్నాడు వెంగళప్ప జాలిగా నవ్వి. సశేషం మిగతా భాగం రేపు.